తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. రెండవ భాగం ఇవాళ అంటే లలితా సహస్రనామ పారాయణ ఎలా చేయాలి, అసలు ఎటువంటి నియమాలు ఉంటాయి, అసలు ముందు ఆవిర్భావానికి ముందు ఏం జరిగింది, ఎలా అసలు ఈ లలితా పారాయణం పుట్టింది, సహస్రనామాలు అమ్మవారు ఎలా పుట్టాయని చెప్తూ ఉన్నారు.
అవును,
అలాగే అందులో హయగ్రీవ స్వామి వారి జననం ఎలా జరిగింది, అంటే ఆయన ఆవిర్భావం, అవతార ఆవిర్భావం ఎలా జరిగింది, ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది వివరిస్తూ మాకు అదొక కుతూహలం అనమాట, తెలుసుకోవాలని అలా ఉత్సుకతలో ఉన్నాము. అలా అక్కడికి పాజ్ చేశారు మీరు. మరి తర్వాత ఏంటి, ఎలా మేము చదవాలి, నియమాలు ఏముంటాయి వివరించండి.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. లలితా వైభవాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. లలితా సహస్రనామ ఆవిర్భావము, అలాగే మన దాకా ఎలా వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అవును,
ఎలా చదవాలో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ లలితమ్మను తలుచుకుంటేనే ఎక్కడలేని ఉత్సాహం వచ్చేస్తూ ఉంటుంది. హయగ్రీవ స్వామివారి దాకా లలితా సహస్రనామం చేరింది. ఇక అమ్మవారు ఎవరెవరికి చెప్పాలి అని చెప్పి ఎవరికీ చెప్పొద్దని చెప్పి ఓ నియమం పెట్టారు. ఇప్పుడు స్వామివారు ఏమన్నారు, ఎవరికీ చెప్పకపోతే ఎలాగమ్మా,
అదే కదా, అందరూ స్తుతించాలి కదా అమ్మవారిని.
స్తుతించాలి కదా, ఎవరికీ చెప్పకపోతే ఎలాగా అని చెప్పి అమ్మవారు అడగడం జరిగింది. అప్పుడు అమ్మవారు కొంచెం కరుణించి త్రిశతి ఖడ్గమాల అందరికీ చెప్పమని చెప్పలే ఆవిడ, అందరికీ ఉపదేశించమని చెప్పలే. ఈ లలితా సహస్రనామం వరకు ఎవరికి యోగ్యత ఉంది, ఎవరెవరికి బోధించాలి. ఇక ఇలా వస్తున్న క్రమంలో ఎవరి ద్వారా మనకి ఈ విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హయగ్రీవ స్వామి వారికి ఎవరికి చెప్పాలో అమ్మ వివరించిన తర్వాత హయగ్రీవ స్వామి వారి దగ్గర అగస్త్యుడు శిష్యరికం చేస్తూ ఉంటారు. ఈ అగస్త్య శిష్యరికంలో ఆయనకు అన్ని బోధిస్తారు. వారాహి సహస్రనామం, శ్యామలా సహస్రనామం, ఇట్లా శ్రీ విద్యకు సంబంధించినటువంటి అన్ని స్తోత్రాలు చెప్పి లలితా సహస్రనామాన్ని ఆపేస్తారు అంత శిష్యరికంలో కూడా.
ఓ
ఆపేసేసరికి ఇక అగస్త్య స్వామి వారు, మహర్షి వారు, స్వామి నాకు అన్నీ చెప్పారు, ఈ లలితా సహస్రనామం ఎందుకు బోధించట్లేదు అని భోరును విలపిస్తారు ఆయన. నేనేమన్నా తప్పు చేశానా, నాకు యోగ్యత లేదా? చూడండి, అంతటి మహర్షి లలితా సహస్రనామాన్ని నాకు తెలుసుకునే యోగ్యత లేదా అని అడిగారంటే మన యోగ్యత మనం ఒక్కసారి పరిశీ ప్రశ్నించుకోవాలి, పరిశీలించుకోవాలి.
అనిపిస్తుంది. ప్రశ్నించుకోవాలి. కరెక్ట్.
అప్పుడు ఆయన అప్పుడు కూడా బోధించలే హయగ్రీవ స్వామి వారు. ఆయనకి కొన్ని చెప్పారు. అమ్మ ఏం చెప్పింది అనేది అక్కడ స్వామివారికి చెప్పారు ఆయన. ఏం చెప్పింది, ఎవరికైతే తల్లిదండ్రుల యందు అపారమైన భక్తి శ్రద్ధలుంటాయో, ఎవరైతే పంచదశి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తారో, మరి అప్పుడు అడుగుతారు స్వామివారు, అందరూ పంచదశి మంత్రాన్ని అనుష్ఠానం చేయలేరు కదా, మరి వారికి ఏంటి? అమ్మ యందు అంటే నా యందు ఆ లలితా పరమేశ్వరి యందు ఎవరికైతే అమ్మ యందు అనన్యమైన భక్తి ఉండాలమ్మా. ఇప్పుడు ఎవరిని విమర్శ అని కాదు, కానీ ఈ సందర్భంగా మనం పారాయణ చేసేవాళ్ళము, లలితా సహస్రనామాన్ని చదివే వాళ్ళము. ఒక పారాయణే కాదు, చాలా చోట్ల చదువుతూ ఉంటారు.
అవును.
ఎలా చదువుతున్నారు, ఎన్ని ఉచ్చారణ దోషాలు చదువుతున్నారు? మనం మొదలు పెట్టేసి మేము ఇలాగే చదువుతాం, నువ్వు ఇలాగే విను అని ఆవిడ కూర్చోబెట్టి చదివిస్తున్నారు.
అమ్మవారి.
ఎంతవరకు సమంజసం? అసలు అగస్త్యులంతటి వాడికే హయగ్రీవ స్వామి వారు చెప్పాలా వద్దా అని భయపడ్డారు. ఎందుకంటే ఈ రహస్యనామ స్తోత్రాన్ని కనుక మనము త్రికరణ శుద్ధిగా చదివితే లభించనిది ఏదీ ఉండదు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందుకే పంచదశి మంత్రం ఉండాలి, అది లేదు, ఉపాసన లేదు, మరి నీకు అనన్యమైన భక్తి శ్రద్ధలు ఉండాలి కదా.
అవైనా ఉండాలి.
అంటే పక్క వాళ్ళు చదువుతున్నారని నేను, నేను చదువుతున్నానని వేరే వాళ్ళు, ఇది కాదు కదమ్మా లలితా సహస్రనామ పారాయణ అంటే గుంపులు గుంపులుగా చేతి అరవడం కాదు. అసలు ఈ పారాయణ నియమాలు ఏంటి? ఇలా ఉన్నవారికి మాత్రమే గురువులు కూడా బోధించాలి. ఇది నేను స్వానుభవంలో తెలుసుకున్న విషయం.
ఓ
ఎవరికైతే భక్తి శ్రద్ధలు లేకుండా లలితా సహస్రనామ వివరణ చెప్తామో అది గురుత్వానికి కళంకం. నేను స్వయంగా అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. నేను అక్కర్లేని వాళ్ళకి లలితా సహస్రనామ భాష్యం చెప్పి నేను ప్రక్షాళన చేసుకున్నాను. ఎందుకంటే భక్తి శ్రద్ధలు లేనప్పుడు ఏమి చెప్పి ఏం ఉపయోగం?
నిజం.
ఎంత చెప్పినా మారనప్పుడు ఏమి చెప్పి ఏం ఉపయోగం? ఇది నేను స్వయంగా అనుభవించి చెప్తున్నాను. చాలా బాధ వస్తుందమ్మా, ఒక్కొక్క గురుస్థానంలో ఉండి ఇలాంటివి చెప్తున్నా వినకపోతుంటే చాలా బాధ వచ్చేస్తుంది.
బాధేస్తుంది.
దాన్ని ఏంటంటే ఒక డ్యూటీ కింద ఒక టైం టేబుల్ కింద చేసుకుంటున్నారు తప్ప, అమ్మ వచ్చింది ఇక్కడ సుప్రీం గాడ్ ఆవిడ, జగన్మాత ఆవిడ అంటే సృష్టిలో ఆవిడ తర్వాతే ఏదైనా.
ఎవరైనా
అలాంటి ఆవిడ్ని మనము పిలిచి కూర్చోబెట్టి ఎంత భక్తి శ్రద్ధలతో చదవాలి. అప్పుడే ఫోన్ మాట్లాడతారు, అప్పుడే మధ్యలో మాట్లాడేస్తారు, ఒక యాభై శ్లోకాలు అవుతాయి, పక్క వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏదో అడుగుతారు, మాట్లాడేస్తారు, మళ్ళీ అసలు కంటిన్యూ.
అవును. కంటిన్యూ.
అంటే అంటే ఈ సహస్రనామాల్లో మీ మాటలు కూడా ఇంక్లూడ్ అయిపోయా?
అవును.
వీళ్ళు మాట్లాడినప్పుడు పక్క వాళ్ళు చదువుకుంటూ వెళ్ళిపోతారు, వీళ్ళ మాట్లాడినంతసేపు చదివిన నామాలన్నీ వదిలేసి అక్కడి నుంచి కంటిన్యూ చేస్తారు. అంటే ఒకసారి ఆలోచించుకోండి, సహస్రనామం పూర్తిగా చదివారా మీరు?
చదవనట్టే.
అందుకని చాలా భక్తి శ్రద్ధలు ఉన్నవారికే ఈ లలితా సహస్రనామ పారాయణ చేయమని చెప్పడం జరిగింది. మరి ఈ లలితా సహస్రనామ పారాయణ చేయడం వల్ల ఫలితం ఏంటి?
నేను కోప్పడుతున్నానమ్మా, ఖచ్చితంగా భక్తి శ్రద్ధలుగానే చేయాలి, గుంపులు గుంపులుగా కాదు. పావు గంటలో చదివేస్తున్నారు, ఎలా చదువుతారు ఎలా చదువుతారు అంటే నేను ఇంకా ఘోరం విన్నాను, ఎంత స్పీడ్గా చదివితే అంత లలితా సహస్రనామం బాగా చదివినట్ట.
చాలా ఫాస్ట్గా చదువుతారమ్మ కొంతమంది.
ఎవరు చెప్పారమ్మా మీకు? ఇక్కడ మనం ఇక్కడ ఒక సందర్భం లలితా సహస్రనామం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అసలు ఎలా చదవాలో ఇప్పుడు నేను క్లుప్తంగా తెలిసే ప్రయత్నం చేద్దాం.
హ్మ్. అలాగే.
మనం వశిన్యాది వాగ్దేవతల ద్వారా ఈ లలితా సహస్రనామాన్ని తెలుసుకున్నాం.
హ్మ్.
లలితా సహస్రనామం మొదలుపెట్టినప్పుడు అస్య శ్రీ లలితా రహస్యనామ స్తోత్రమాలా మంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయ, ఎవరైతే ఆ స్తోత్రాన్ని మనకు అందించారో వాళ్ళని కనీసం గుర్తు చేసుకోవడం మన బాధ్యత.
హ్మ్. హ్మ్.
అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య.
హ్మ్.
గురువుల్ని తలుచుకోరు ఎవరు ఇప్పుడు, అవసరం లేదు గురువులతో, ఎవరికి వాళ్లే ఎవరికి వాళ్లే పక్క వాళ్ళు చెప్తారు, ఎదుటి వాళ్ళు చెప్తారు, శంఖంలో వస్తుంది అదేమంటారు, ఏ చెట్టు లేని చోట ఆవదం చెట్టు మహావృక్షం అని ఎవరో ఏదో చెప్తారు, అది ఫాలో అయిపోతూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకా ఏం చెప్పారు తెలుసా అమ్మ? అమ్మ ఎవరైతే గురునింద చేస్తారో వారికి లలితా సహస్రనామ బోధ చేయకూడదని ఉంది.
హ్మ్.
గురునింద చేయడమే కాదు, ఎవరైతే ఇప్పుడు ఎవరో నేనున్నాను, నా గురించి ఎవరో మాట్లాడుతున్నప్పుడు సరైన శిష్యులైతే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవాలట.
అమ్మో! ఆ!
ఇలాంటి అంటే అంత గురు పరంపరలో, ఎందుకంటే ఇదంతా శ్రీ విద్యా సంవరితమైనటువంటివి. నువ్వు అమ్మ గురించి తెలుసుకోవాలంటే అంత అంత ఈజీ నా గురువు లేకుండా.
హ్మ్.
ఇంత సాధన చేస్తుంటేనే ఆవగింజ కూడా తెలియట్లేదు.
చాలా తెలియట్లేదు. నిజం అది.
ఇంత ఇరవై నాలుగు గంటలు ఆవిడ ధ్యాసలో ఉన్న ఆవిడ గురించి తెలుసుకోలేకపోతున్నాం.
హ్మ్.
అలాంటిది నువ్వు ఒక అరగంట పారాయణ చేసినంత మాత్రాన ఆవిడ దొరకదమ్మా. ఎందుకంటే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
హ్మ్.
ఎందుకంటే చాలా బాధ వచ్చేస్తుంది. అసలు పారాయణ అంటే ఏంటమ్మా? పారాయణ, అయన అంటే ప్రయాణం.
హ్మ్. హ్మ్.
యువతల గట్టునున్న నిన్ను అవతలకి చేర్చేదంటే మనిషిగా ఉన్న నిన్ను భగవంతుడికి దగ్గరగా చేసేది పారాయణ. పైగా కలియుగ ధర్మం నామపారాయణ.
హ్మ్. హ్మ్.
దీన్ని ఎలా చేయాలి మరి? నేను ఇక్కడ కూర్చుని లలిత అంటే మరి అమ్మవారు కనపడాలి కదా నామపారాయణ అంటే.
<laughs>
ఈ పారాయణలో త్రికరణ శుద్ధి కావాలి. అందుకే ముందేమొచ్చింది? వశిన్యాది వాగ్దేవత ఋషేహ తలుచుకున్నామా?
హ్మ్. అవును.
తర్వాత ఏ ఛందస్సులో రాయబడింది? అనుష్టుప్ ఛంద. శుభ్రంగా అక్కడ ఇచ్చారు కదమ్మా.
హ్మ్. <laughs>
నువ్వు ఈ ఛందస్సులోనే చదువు తల్లి, నేను అందించానని చెప్తున్నారు కదా.
ఆ!
అబ్బే మాకు అసలు వాడితో పని లేదు, అసలు అసలు ఆ చాప్టరే ముట్టుకోరు ఎవరు, వెళ్ళిపోతారు.
అదసలు డైరెక్ట్
సింధూరారుణ విగ్రహాంతనేన మాణిక్య మౌళీశ్వర తారా నాయక శేఖరాం స్మితం. ఏంటిది?
ఆ!
ఎవరు తనువుతున్నారు మిమ్మల్ని? ఎవరి కోసం చదువుతున్నారు?
హ్మ్.
అమ్మ కోసం అయితే అవసరం లేదండి, మీకోసం మీరు మిమ్మల్ని ఉద్ధరించుకోవాలంటే లలితా సహస్రనామం చదవాలి. అమ్మ గురించి కాదు, తన గురించి తను తెలుసుకోమని సహస్రనామం చెప్పలే, మన గురించి అందించారు లలితా సహస్రనామాన్ని.
హ్మ్.
నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలంటే లలితా సహస్రనామాన్ని త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో ఖచ్చితంగా చదివి తీరవలసిందే. ఇది అమ్మవారి ఆజ్ఞ. రాజముద్ర వేసింది ఆవిడ ఇలాగే చదవాలని. అందుకే అక్కడ ఏమిచ్చారు?
హ్మ్.
వశిన్యాది వాగ్దేవతా ఋషయ అనుష్టుప్ ఛందః.
అనుష్టుప్ ఛందస్సు అంటే పదహారు పదహారు ముప్పై రెండు అక్షరాలను విభజించి చదవడం. దీర్ఘాలు లేని వాటికి దీర్ఘాలు పెట్టేస్తారు, ఉన్న వాటిని తీసేస్తారు, మహాప్రాణాలు పలకరు, ఈ అక్షరాన్ని పక్క అక్షరం మీద వాల్చేస్తారు. ఏంటండి ఈ పారాయణలన్నీ? తెలుసుకోండి. అందరికీ మరి మాకు చదువు రాదండి, ఎలా తెలుసుకోవాలి? చదువు రాకపోయినా తెలుసుకునేటటువంటి అవసరం ఉంది.
ఎలా చదవాలి?
చక్కగా సామవేదం వారు చదివినది ఉంది యూట్యూబ్లో.
చాలా చక్కగా చెప్తారు ఒక్కొక్క పదం.
అసలు ఆయన ఈ కాలంలో ఋషి కదమ్మా ఆయన.
నిజం.
నిజంగా ఆయన ఏం చెప్తారు శాసనం కింద మనం తీసుకోవాలి.
అవును.
ఆయన్ని వినండి, ఆ వింటూ చదువుకోండి. లేదు చక్కగా మీకు అవకాశం ఉంది, ఓ గురువుని ఆశ్రయించండి, లలితా సహస్రనామాల వరకైనా నేర్చుకోండి. ఇలా అంటున్నానని పోనీ నా మీద ఎన్ని విపరీతమైన కామెంట్స్ వచ్చినా నాకేమీ బాధ లేదు. కానీ ఇలాంటి పారాయణలు వింటుంటే బాధ వస్తుందమ్మా, చాలా బాధ వస్తుంది. ఇక్కడ అనుష్టుప్ ఛందః అని ఉంది. అనుష్టుప్ ఛందః అంటే ముప్పై రెండు అక్షరాల్ని పదహారు పదహారు అక్షరాలుగా విభజించి మళ్ళీ ఆ పదహారు అక్షరాల్లో కూడా ఎనిమిదో అక్షరం దగ్గర దీర్ఘం ఉందా లేదా చూసి దాన్ని కలిపి చదవాలా ఆపి చదవాలా ఒక స్టాంజాన్ని తెలుసుకోవాలి. అందుకే గురుముఖతగా ఖచ్చితంగా తెలుసుకునే చదవాలి.
నేర్చు
చాలామంది అంటారు లలిత సహస్రనామం తెలుసుకోవడానికి గురుముఖతగా వినాల్సిన పని లేదు, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే నీకు అసలు ఛందస్సు అంటే ఏంటో తెలియదు, ఎక్కడ ఎక్కడ ఆ శ్లోకాన్ని విభజించాలో తెలియదు, దాని అర్థాలు మార్చేస్తూ ఉంటారు, లేకపోతే తప్పులు చదువుతూ ఉంటారు.
తెలియాలి కదా ఫస్ట్.
అసలు ఎన్ని దోషాలు వింటున్నాను తెలుసా అమ్మా. ఒక్కొక్క చోటకి ప్రవచనాలకి పారాయణలకి వెళ్ళినప్పుడు బాధ వచ్చేస్తుంది. చిన్న ఉదాహరణ చెప్తాను నేను. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత. దీనికి చాలా మంది ఎలా చదువుతారు తెలుసా? సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత.
అలా చదవకూడదు.
అసలు ఎంత దోషం తెలుసా అమ్మా. సింధూరము అంటే ఏనుగు, సింధూరము అంటే నువ్వు పెట్టుకునే బొట్టు.
తిలకం.
ఏనుక్కి బొట్టుకి ఏమైనా సంబంధం ఉందా? వ్రజము అంటే గుంపు. అంటే అసలు ఈ సంపత్క అమ్మని ఆశ్రయించిన వెంటనే ఆ సంపత్కరి అనే దేవత ఏనుగుల గుంపుతో సహా వచ్చి చేరుతుంది. అంటే అష్టైశ్వర్యాలు నీ ఇంట కొలువుంటాయమ్మా అని ఆవిడ చెప్తుంటే మనం సరిచే పోని ఒకసారి తప్పు చదువుతారు.
సాగదీసేస్తా.
ఎక్కడో నాలా నాబోడు వెళ్ళి చెప్పింది అనుకోండి, ఆ ఈవిడ కింద చాదస్తం, ఈవిడ ఇలాగే చెప్తుంది, తప్పులు సరి చేసుకోరు, మాలాంటి వాళ్ళు పక్కకు పెట్టేస్తారు. అమ్మో ఈవిడ వస్తే ఏదో ఒకటి చెప్తుందని పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.
పెంచుతున్నారు.
మాకేమీ నష్టం లేదు, మీకే నష్టం. ఆ స్తోత్రాలు చదివినందువల్ల ఏమి ఇలా తప్పులు చదువుకుంటూ ఒక అమ్మ ఎవరైనా మన పిల్లలైనా మనం ఒకసారి తప్పు చేస్తే క్షమిస్తాం, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు నచ్చ చెప్తాం, ఐదోసారి ఏం చేస్తాం, మాట్లాడడం మానేస్తాం.
అవును. <chuckles> ఇంకా ఆ తర్వాత వేరేలా ఉంటుంది.
మరి అమ్మ కూడా అంతే. ఆవిడేమను ఆవిడేమనుకోదు, ఆవిడేమనుకుంటుంది, రెండు సార్లు చూస్తుంది, మూడు సార్లు చూస్తుంది, ఎవరితో నాలాంటి ఒక అస్తమానం మాట్లాడేదాన్ని మీ దగ్గరికి పంపిస్తుంది సరి చేసుకోండి అని.
<chuckles>
ఈ పంపించినప్పుడు కూడా మీరు సరి చేసుకోకపోతే, ఎందుకంటే మనకు అవసరమైనప్పుడు గురువు తనంతట తాను వస్తాడు. అంటే నేను గురువు అని చెప్పట్లేదు, అది ఎవరైనా అవ్వచ్చు.
ఎవరైనా కానీ.
హ్మ్.
తనంతట తను వచ్చినప్పుడు నువ్వు సరి చేసుకోవాలి కదా, సరి చేసుకుని చదవాలి.
హ్మ్.
ఇది చూడండి, ఇప్పుడు ఇది సింధూర వ్రజము అంటే ఏనుగుల గుంపు.
హ్మ్. హ్మ్.
ఈ ఏనుగుల గుంపుని నువ్వు సింధూర వ్రజ సేవిత అంటే కుంకుమ రాశిలాగా గుంపు గుంపుగా కుంకుమ కావాలి మనకి. అంటే దాని అర్థము కుంకుమ కావాలి మన పంచమాంగళ్యాల్లో మనకు అదొకటి.
హ్మ్. హ్మ్.
స్త్రీకి కుంకుమ చాలా ముఖ్యం, కానీ అర్థం మారిపోవట్లే.
కానీ అర్థం మారిపోతాం.
ఇక ఆ తర్వాత ఇంకొకటి చెప్తారు, కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి.
ఆ!
ఈ స్పీడ్లో చదివేసేటప్పుడు ఏం చేస్తారు తెలుసా అమ్మా?
హ్మ్.
కరాంగుళిన కోత్పన్న అంటారు. ఈ కా మొదటి కా చదవాల్సింది, సెకండ్ కా చిన్న రెండు అక్షరం కా ఖ, అది కరము, ఇది ఖరము.
హ్మ్. హ్మ్. కక్క. అవును.
కరము అంటే చెయ్యి, ఖరము అంటే గాడిద.
ఎంత
చూసారా అసలు అంటే ఒక అక్షరంలో ఎంత దోషం ఉందో.
తప్పు. అమ్మని దూషిస్తున్నట్టే.
అమ్మవారి యొక్క చేతి వేళ్ల నుంచి నారాయణుడి యొక్క దశావతారాలు ఉద్భవించాయంటే కరాంగుళిన కోత్పన్న గాడిద యొక్క అంగుళీము నుంచి నారాయణుడు ఉద్భవించాడని చదువుతున్నాము. ఏంటమ్మా ఇది? కొంచెం కొంచెం కాకపోతే కొంచెం సరే, గురువు వద్దు, ఎవరు వద్దు, పుస్తకంలో ఉన్న అక్షరాల్ని సరిగ్గా చూసి చదవండి.
అందుకే తప్పులు. అమ్మ మనకి ఇక్కడ ఒక చిన్న సందేహం ఏంటంటే అన్నీ కొన్ని కొన్ని వేరే వేరే అక్షరాలు వస్తూ ఉంటాయి ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్క విధంగా. అంటే ఏది మేము అసలు ఇది సరైనదని అనుకోవాలి?
లేదమ్మా, ఎక్కడా కూడా అక్షరదోషం ఉండదు.
ఆ! ఆ!
మీకు కనిపించేది ఆ రెండు సింబల్ ఉంటుంది కదా, ఆ రెండు సింబల్ ఉన్న దగ్గర ఏంటంటే దాన్ని అకారము లోపించింది అని అర్థం.
ఆ! ఆ! ఆహా!
దాన్ని అకారం లోపించడం అంటారు దాన్ని. అందుకే చెప్తున్నాను, ఆ ఛందస్సులో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని అక్షరాలే ఉంటాయి.
హ్మ్. అని.
దీనికి మీకు ఉదాహరణ ఇంకా చెప్తాను. స్తోత్రాల్లో ఎక్కడ తప్పులు రాయరు, ఎందుకంటే అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత.
హ్మ్. శోభిత.
కానీ చదివేటప్పుడు ఎలా చదువుతారు తెలుసా?
హ్మ్.
అష్టమీ చంద్ర విభ్రాజ, జాకి దీర్ఘం పెట్టి అక్కడికి ఆపేస్తారు.
దీర్ఘం పెట్టు. హ్మ్.
కానీ అది ఆపకూడదు, ఎందుకంటే ఎనిమిదో అక్షరానికి దీర్ఘం లేదు.
లేదు.
అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత, అష్టమి చంద్రుడి వలె ఉంటుంది అమ్మవారి యొక్క ముఖము నుదురు అని చెప్తున్నారు అక్కడ.
హ్మ్. అలా చదవాలి. హ్మ్.
అంటే భా తెలుసుకోండి, గురువుల్ని సంప్రదించండి. ఎంత అంటే మన శ్రద్ధ అందులోనే కనిపిస్తుంది కదా. అమ్మవారంటే భక్తే, మనందరికీ లలితమ్మ కావాలి, అందరికీ లలితమ్మ కావాలి.
నిజం. హ్మ్.
కానీ భక్తి ఉంది కానీ శ్రద్ధ లేకపోతే ఎలా
హ్మ్. హ్మ్. అసలు ఒకసారి నేను విన్నానమ్మా, ముందు బయటికే చదవద్దు, మనసులోనే చదువుకోవాలి నేర్చుకునేదాకా అని అంటారు.
చదువుకోవాలి?
నిజమేనా?
ఇది ఇందులో మూడు ఉంటాయమ్మా, మానసికము, వైఖరి, ఉపాంశు అని మూడు ఉంటాయి, జపానికైనా స్తోత్రానికైనా.
ఆ! ఆ!
ఇక నేర్చుకునే సమయంలో మనం ఎలాగైనా చదవచ్చు, అప్పుడు ఎటువంటి దోషము ఉండదు.
హ్మ్.
ఒకసారి నేర్చుకున్న తర్వాత దాన్ని చక్కగా తప్పులు లేకుండా ఒకటే స్వరంతో ఇలా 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 ఊగకుండా, చాలా దోషం, శిరకంపి అంటారు దాన్ని.
<chuckles> అవునా? ఆ!
అంటే ఈ లలితా సహస్రనామం పూర్తయ్యేసరికి మన చుట్టూ ఒక శ్రీచక్రం ఏర్పడుతుంది.
ఆ!
ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్, నేను చెప్పింది కాదు, చాలామంది చెప్పే ఉంటారు ఇప్పటికి.
హ్మ్.
మీద మీ వరకు వచ్చిందా అది?
అవును. హ్మ్.
ఆ వచ్చినప్పుడు నువ్వు ఇలా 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 ఊగడం వల్ల, ఉచ్చారణ దోషాలు ఉండడం వల్ల కోణాల్లో మార్పు వస్తుంది.
విన్నాను.
హుహు.
నీ ఆరా క్లెన్స్ అవుతుంది శ్రీచక్రం ఏర్పడితే. ఇప్పటికైనా కాస్త రాగద్వేషాలు, అసూయలు ఇవన్నీ మానేయండి. ఎందుకంటే ఏ గుడికైనా వెళ్ళి చెప్పామనుకోండి, ఎప్పటి నుంచో చూసిన వాళ్ళకేమో అబ్బా ఈవిడ ఎప్పుడూ ఇలాగే చెప్తుంది, ఎప్పుడూ ఇలాగే ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి ఆలోచించండి.
పక్కన పెట్టు. హ్మ్.
మీరంటే నాకైనా ద్వేషమా?
హ్మ్. <chuckles>
నాకు అమ్మంటే భక్తి, మీరంటే ద్వేషం కాదు. ఆవిడ గురించి తప్పులు చేస్తుంటే నేను ఎలా ఊరుకుంటాను?
హ్మ్. <chuckles> హ్మ్.
నేను ఊరుకోలేను. మీరు తిట్టినా నన్ను నన్ను బాధ పెట్టినా నేను చెప్తూనే ఉంటాను. ఎందుకంటే ఎప్పటికో అప్పటికి కనీసం పది మందిలో ఇద్దరు మారినా సంతోషం.
హ్మ్. మారతారు.
అసలు లలితా సహస్రనామం ఉపదేశ మంత్రం ఉన్నవాళ్ళు ఉపదేశ మంత్రం దగ్గర నుంచి శ్రీచక్రార్చన దగ్గర నుంచి అసలు తెలుసా అమ్మా, శ్రీచక్రార్చన చక్కగా ఈ లలితా సహస్రనామం చదువుతూ మారేడు దళములతో కనుక అర్చించి ఆ మారేడు దళాల్ని ఎండబెట్టి చూర్ణం చేసి దాన్ని రోజు నుదుట బొట్టు కింద ధరిస్తే సమస్తమైనటువంటి రోగాలు తొలగిపోతాయి, సమస్తమైనటువంటి బాధలు తొలగిపోతాయి.
హ్మ్. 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 ఆ! ఆ! ఓహ్!
మారేడు లక్ష్మీప్రదం, ఐశ్వర్యం లభిస్తుంది.
<unintelligible> ఆ!
అంతటి శక్తి ఉంది లలితా సహస్రనామాల్లో.
హ్మ్.
ఇది చెప్తున్నాను కదా, ఉపాసన ఉన్నవాళ్ళు అంగన్యాస కరన్యాసాలు పంచపూజలు ఇవన్నీ చేసుకుంటూ మొత్తం చదవడానికి ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల సమయం పడుతుంది.
హ్మ్. అబ్బా! హ్మ్.
మానసిక పూజ ఖచ్చితంగా చేయాలి.
ఎలా చేయాలమ్మా మరి?
అందులో ఇస్తాడుగా లం పృథ్వీతత్వాత్మనే గంధం కల్పయామి అంటారు.
అంటే మాకవేమి తెలియవు. ఆ!
అక్కడ సమర్పయామి అని ఉండొచ్చు చూసారా, కల్పయామి హాయిగా కళ్ళు మూసుకోండి, కూర్చోండి, అమ్మకి గంధం సమర్పిస్తున్నట్టు భావన చేయండి.
హ్మ్. అవును. కల్పయామి. పంచోపచార పూజలాగా చేసుకోవాలి.
పూజలు ఇవన్నీ మానసిక పూజలు, చాలా ఫలితం ఉంటుంది మానసిక పూజ.
ఆ! ఆ!
ఖచ్చితంగా ఎక్కడ లలితా సహస్రనామం చదివినా ముందు ఈ పంచపూజలు చెయ్యాలి చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
చేసుకొని చక్కగా లలితా సహస్రనామాల్లో ఒక చిన్న మంత్రం ఉంటుంది, పుస్తకాల్లో కూడా ఇస్తారు.
హ్మ్.
అది గురువు ద్వారా తీసుకొని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చదివి అప్పుడు సహస్రనామాల్లోకి వెళ్ళాలి
ఆ! ఇవి కూడా పట్టించి ఆ తర్వాత.
వెళ్ళాలి సరే, వెళ్ళిన తర్వాత ఇక రైలు స్పీడ్ ఎక్స్ప్రెస్లా వెళ్ళిపోకుండా ఒక్కొక్క అక్షరాన్ని ఆకళించుకొని మనస్సుతో హాయిగా అక్కడ ఎదురుగుండా అమ్మ కూర్చుందన్న ప్రశాంతతతో చదివితే నలభై నిమిషాల సమయం పడుతుంది.
ఆహా! హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు చెప్పండి, లలితా సహస్రనామం ఎంతసేపు చదవాలి?
అబ్బా! నలభై నిమిషాలు.
మీకు కావాలంటే నేను ఒకసారి కొంత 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 చదివి వినిపిస్తా.
హా! తప్పకుండా అమ్మ. అలా అలా చేద్దాం.
నేను మొత్తం అంతా చదివితే కూడా అర్థం కాదు, కొంత భాగం కొంత భాగం తెలిపే ప్రయత్నం చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే మొత్తం కరెక్షన్స్ నేను చెప్పలేను, ఎలా చదువుకోవాలో నేను.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరమ్మా నాకు చాలా బాధగా ఉంది దీని మీద చాలా.
తప్పకుండా చదువుదాం. నిజమే.
అసలు ఏ గుడికెళ్ళమ్మా ఇరవై నిమిషాల్లో పావు గంటలో లలితా సహస్రనామం, అందులోనే మాటలు మధ్యలో వచ్చేస్తూ ఉంటారు.
హ్మ్. అంతే. ముప్పై నిమిషాలు.
గుడి ఇక్కడ ప్రదక్షిణ ఇక్కడ వస్తుంటారమ్మా, పారాయణ చేసే వాళ్ళు ఇక్కడ ఉంటారు.
హ్మ్.
ప్రదక్షిణ ఎవరికి చేస్తున్నారు? దేవుడికా మనుషులకా? మొత్తం మళ్ళీ ప్రదక్షిణ చేసేస్తారు మనుషుల చుట్టూ.
<chuckles> హ్మ్.
ఇవన్నీ ఏంటంటే మనం భక్తి ఉంది అందరికీ కాబట్టే చక్కగా అందరూ చదవాలనే సోదరీమణులందరికీ అంత భక్తి ఉంది.
ఉంటుంది.
కానీ శ్రద్ధ కూడా అవసరం, శ్రద్ధ కూడా అవసరం.
అవును.
ఉచ్చారణ దోషాలు లేకుండా చక్కగా చదివితే ఏమొస్తుందో తెలుసుకుందాం. చెప్పానుగా, సంపత్కరీ సమారూఢ, సంపద లభిస్తుంది. తర్వాత అశ్వారూఢాధిష్ఠిత అశ్వ కోటి కోటి భిరావృత, కోరికలే గుర్రాలైతే అని మనం చెప్తూ ఉంటాం కదా.
<laughs> అవును.
ఆ అశ్వారూఢాదేవత మనల్ని సరైన దారిలో నడిపించడానికి వస్తుందట. ఆ తర్వాత ఇంకా తెలుసా అమ్మ, అమ్మవారికి కదంబ వనవాసిని అని పేరు. కదంబ వృక్షం కింద కూర్చుని గనక చదివితే సమస్తమైనటువంటి సంపదల్ని ఇస్తుంది. అలాగే ఇప్పుడు అందరికీ కూడా ఎంతో కొంత మనం డల్గానే ఉంటాం. ఈ మనకున్న పని ఒత్తిడి వీటి వల్ల ఏ సీజన్లో దొరికే పువ్వులతో ఆ సీజన్లో అమ్మవారికి సహస్రనామాలతో అర్చన చేయడం ద్వారా డిప్రెషన్ పోతుంది.
స్ట్రెస్ఫుల్ లైఫ్. అవును. ఓ
ముఖ్యమైనటువంటివి చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ సుగంధ ద్రవ్యమైనటువంటి పువ్వులు, మల్లెలు, అలాగే జాజులు, సంపెంగ, ఇట్లా కొన్ని రకాలైనటువంటి సుగంధభరితమైనటువంటి పువ్వులతో సహస్రనామం చదువుతూ అమ్మవారికి సమర్పించడం ద్వారా సమస్తమైనటువంటి మానసిక వ్యాధులు నశిస్తాయి.
సువాసన.
ఇంత ఉందమ్మా లలితలో. సరే, శ్రీ విద్య, అమ్మవారి అర్చన ఇవన్నీ పక్కకు పెడితే ముందు మనకు భౌతికంగా ఏం ఇస్తుందని తెలుసుకుంటే వివాహం ఇస్తుందమ్మా. వివాహం కావాలంటే దీంట్లో సంపుటీకరణ మంత్రాలు ఉంటాయి.
అన్ని రకాలుగా ఉంటాయి కదమ్మా ప్రతి దానికి.
ఆ ఒకటి సంతానం కావాలంటే ఉంటుంది అమ్మా. ఇంకా తెలుసా మీకు, శ్రీమాతతో మొదలవుతుంది. శ్రీమాత అంటే ఎవరు? అమ్మ.
అమ్మాయి
ఆఖరికి చూడండి ఏముంది, శివా శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక.
లలితాంబిక.
శ్రీమాత అంటే అమ్మ, అంబిక అన్న అమ్మ. అమ్మతో మొదలై అమ్మతో పూర్తయ్యేదే లలితా సహస్రనామం. పైగా నూట ఎనభై శ్లోకాలు ఉంటాయి. మనకి ఎన్ని డిగ్రీలు? మూడు వందల అరవై డిగ్రీలు.
అవును.
అంటే సగం పగలు సగం రాత్రి చూసుకుంటే మధ్యాహ్నం నుంచి రాత్రి దాకా శివుడు, పొద్దున్నంతా అమ్మవారు.
నూట ఎనభై.
అందుకే నూట ఎనభై శ్లోకాలే ఉంటాయి సగం.
ఆహా.
ఒక రోజు రెండు కింద విభజిస్తే పగలు అమ్మ, రాత్రి శివుడు. సృష్టి స్థితి అంతా ఆవిడ, లయంలో శివుడు, రెండూ కలిపి ఉన్నదే.
నూట ఎనభై.
అందుకే నూట ఎనభై శ్లోకాలే ఉంటాయి అందులో. ఇది లలితా సహస్రనామం అంటే ఇంత ఉంది. చెబుతుంటేనే ఇంత ఆనందం ఉంటే నిజంగా నేను చెప్పింది మీరు నాకు చాదస్తం అనుకోకుండా ఎంతో ఒక్కింత ఆలోచించి కనుక మీరు లలితా సహస్రనామాన్ని చదవగలిగితే ఎంత ఫలితం ఉంటుంది.
కదా. కాస్త
దాంపత్యానికి, అన్యోన్యమైన దాంపత్యానికి సంపుటీకరణ చేయొచ్చు, త్వరగా వివాహం అవడానికి చేయొచ్చు, సంతానం కోసం చేయొచ్చు, ఆరోగ్యం కోసం చేయొచ్చు, చదువు కోసం చేయొచ్చు. అందులో శ్రీ లలితా సహస్రనామంలో మంత్ర యంత్ర తంత్రాలు మూడు దాగి ఉన్నాయి.
ఏది లేదు.
మంత్రం ఉంది, శ్రీచక్రార్చన ఉంది, ఆ దాన్ని ఎలా చెయ్యాలో చెప్పినదే ఈ లలితా సహస్రం అనకూడదు దాన్ని, లలితోపనిషత్ అనాలి దాన్ని.
హ్మ్. ఓహ్!
అంత ఉందమ్మా.
లలితోపనిషత్తు. హ్మ్.
అంటే ఒక్కొక్క నామం ఒక్కొక్క రహస్య నామం.
హ్మ్.
అసలు చెప్పుకుంటూ వెళితే కొన్ని వేల బీజాక్షరాలు ఉన్నాయి అందులో.
అద్భుతమే కదా! హ్మ్.
ఇంకా మనకి గరికపాటి వారు ఒకసారి చెప్పారు, నేను కూడా దాన్ని పరిశీలించి చూశాను.
హ్మ్.
మణిద్వీప వర్ణనలో ఎన్ని శ్లోకాలు ఉంటాయి? ముప్పై రెండు.
హ్మ్.
లలితా సహస్రనామంలో మొదటి అక్షరాలన్నీ కలిపితే ముప్పై రెండు ఉంటాయట. అంటే మణిద్వీపానికి ముప్పై రెండు మెట్లు ఉంటాయట.
<chuckles> హుహు.
ఇది చూడండి అసలు ఎంత ఉంది.
లలి
ఇలాంటి లలితా సహస్రనామాన్ని మీరు ఎంత భక్తిగా చదువుతున్నారమ్మా.
హ్మ్.
భక్తిగా చదివిన వాళ్ళందరికీ ఒక నమస్కారం, ఎందుకంటే భక్తిగా చదువుతున్నారు, ఫలితం కూడా అందుకోవాలి కదా, ఫలితం కూడా అందుకోవాలి కదమ్మా.
హ్మ్. ఆళ్ళు చక్కగా ఫలితం కూడా అందుకుంటున్నారు. నిజం.
అందుకని శ్రద్ధ పెట్టండి, కాస్త దాని మీద శ్రద్ధ ఉంచండి.
హ్మ్.
ఉచ్చారణ దోషాలు లేకుండా చదివి తీరవలసిందే. దాంట్లో ఎటువంటి దాన్ని ఏమంటారు, దాన్ని మళ్ళీ ఇలా అమెండ్మెంట్స్ అంటారు కదా, అలాంటివి ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఋషులు ఋషులు ఏం చెప్పారో వశిన్యాది వాగ్దేవత ఋషులు ఆ అనుష్టుప్ ఛందలో ఛందస్సులో చదవాలి, పంచపూజలు చేయాలి, జపం చేసుకోవాలి, లలితా సహస్రనామాన్ని చదువుకోవాలి.
అదే.
ఇది ఒక విధి.
హ్మ్. హ్మ్.
అసలు పారాయణ ఎలా చేయాలి తెలుసా అమ్మా?
ఆ!
పూర్వపీఠిక చదవాలి.
ఫస్ట్ మీరు చెప్పినట్టుగా. అవును.
పూర్వపీఠిక చదివి లలితా సహస్రనామం చదివి ఉత్తర పీఠికలో చదివితే అప్పటికి ఒక పారాయణ పూర్తి
మీరన్నట్టుగా ఇవంతా చదివేటప్పటికే అవుతుంది. ముప్పై, నలభై నిమిషాలు.
అవుతుంది కదా. ఇంకా లలితా సహస్రనామానికి నేను నలభై నిమిషాలు పడుతుందని చెప్పాను.
ఆహా!
పూర్వపీఠిక అంటే హయగ్రీవ అగస్త్య సంవాదం కూడా చదివి లలితా సహస్రనామాన్ని చదివి మళ్ళీ ఉత్తర పీఠిక అంతా చదివిన తర్వాత ఒక పారాయణ పూర్తి,
హ్మ్. మా సంపూర్ణంగా అయినట్టు.
సంపూర్ణమైనటువంటి పారాయణ. అది లలితా సహస్ర సంపూర్ణ పారాయణ.
హ్మ్.
ఇలా కూడా చదవచ్చు. ఇప్పుడు ఎలా అయితే మన స్త్రీలందరూ చదువుతున్నారో చదవచ్చు. దీనిలో ఇలాంటి మార్పులు చేసుకోండి, శ్రద్ధాభక్తితో కూర్చోండి.
హ్మ్.
ఒకటికి పదిసార్లు మాకు వచ్చు అనే గర్వం ఎప్పుడూ పనికిరాదు.
అవును.
చాలామంది అంటారు నేను లలితా సహస్రనామం చెప్తానంటే, అబ్బా మాకు వచ్చండి, మేము చాలా సంవత్సరాల నుంచి చదువుతున్నామండి అన్నవాళ్ళు నా దగ్గర నేర్చుకోవడానికి వచ్చారు.
మ హ్మ్. <chuckles>
ఒక అమ్మాయి పూర్ణిమ అని ఒంగోలు నుంచి, ఆవిడ ఫస్ట్ సౌందర్యలహరి నేర్చుకోవడానికి వచ్చారు నా దగ్గరికి.
హ్మ్. హ్మ్.
లలితా సహస్రనామం అబ్బా నాకు వచ్చమ్మా అన్నారు. అయినా కూడా ఎందుకో ఆవిడ జాయిన్ అయ్యారు లలితా సహస్రనామంలో సౌందర్యలహరి నేర్చుకుంటూ.
హ్మ్.
జాయిన్ అయిన వారం రోజులకి పది రోజులకి అసలు ఆవిడ ఎంత భావోద్వేగానికి లోనయ్యారంటే, లలితా సహస్రనామం అంటే ఇంత ఉందా అసలు నాకు ఏమి తెలుసు అని ఆవిడ నిజంగా కళ్ళమ్మట ఆవిడ భావోద్వేగానికి గురయ్యారమ్మా నేను చెప్తుంటే క్లాసు.
హ్మ్. ఆ! అప్పటిదాకా హ్మ్.
అంటే అంత ఉంది దీంట్లో, తెలుసుకోవాల్సింది చాలా ఉంది.
హ్మ్. హ్మ్.
తెలుసుకునే ప్రయత్నం చేయండి, తెలుసుకోండి, ఉచ్చారణ దోషాలు లేకుండా చక్కగా చదువుకోండి.
హ్మ్. హ్మ్.
ఎటువంటి సమస్యకైనా పరిష్కారం మనకి లలిత సహస్రనామం ద్వారా మనకి లభిస్తుంది. అమ్మ యందు భక్తి శ్రద్ధలతో ఉండండి.
హ్మ్.
అంతేగాని ఆవిడని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి చుట్టూ వంద మందో యాభై మందో చేరి గణగణగణ చదవడం పారాయణ కాదు.
హ్మ్. చదవటం కాదు.
ఆవిడ ఆవాహయామి అనగానే వస్తుంది.
కానీ మనకి మాయ అనే పొర కట్టేస్తుంది కళ్ళకి, ఆవిడని చూడలేం, కానీ ఆవిడ వస్తుంది. అందుకని కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని సుప్రీం గాడ్ ఆవిడ భక్తి శ్రద్ధలతో పారాయణ చేయండి. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
విన్నారు కదా, మీరు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారా? మనందరికీ ఇది ఒక సందేహం ఉంటుంది, ఎంత చదివినా తప్పులు చదువుతున్నామేమో, మనం పలికే ఉచ్చారణ తప్పేమో, నేర్చుకుంటే బాగుండు అనుకుని చాలామంది అనుకుని ఉంటారు. ఇది ఒక గొప్ప అవకాశంగా భావించవచ్చు. అమ్మ ద్వారానే మనం నేర్చుకోవచ్చు. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు చక్కగా రోజులో ఒక గంట రెండు గంటలు మనకు ఖాళీ ఉంటుంది, అన్ని పనులు చేసుకోను. చక్కగా ఇది కూడా మనం నేర్చుకుంటే గనక మనం ఎటువంటి తప్పులు దోషాలు లేకుండా అమ్మని స్తుతించుకోవచ్చు, అలాగే అటువంటి ఫలితాన్ని కూడా మనం పొందవచ్చు అని చెప్తున్నారు. వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్ ఒకసారి కాల్ చేసి మీరు చక్కగా క్లాస్లో జాయిన్ అవ్వచ్చు.